నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ రోజు రోజుడిసి రోజో రోజో వచ్చి నా దగ్గర కాసేపు కూర్చుంటారు. పెద్ద ఆవిడే, చాలా మంచి మనిషి. చక్కగా పిల్లలు, మగ పిల్లలు, ఇద్దరు పిల్లలు, కోడళ్ళు, కొడుకులు, చక్కగా హ్యాపీగా జీవితం గడిచిపోతుంది ఆవిడకి. వాళ్ళకి తెలుసున్న అతను ఒక అతను వచ్చాడంట. తెలుసున్న అతను అంటే ఈవిడికి తెలియదు, ఈవిడ భర్తకు తెలుసట అట తెలియదు ఈవిడికి. ఈవిడ చుట్టం ఎవరో ఉంటే ఆ చుట్టానికి అతను స్నేహితుడంట. ఏదో వరుసకి ఏదో అవుతాడంట అతను, అతనికి ఇతను స్నేహితుడంట. వచ్చి ఏమన్నాడంట, వచ్చి గబుక్కున పైకి మెట్టెక్కి వచ్చి కూర్చున్నాడంట. కూర్చుని, అండి బాగున్నారా, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడంట. అడిగితే, ఎందుకు చెప్తున్నానంటే అండి స్టోరీ, ఒక్కొక్కళ్ళు వయసు పెరుగుద్ది, బుద్ధి పెరగదు, బుద్ధి దిగిపోద్ది కిందకి. అందుకోసం చెప్తున్నాను. అలాంటి వాళ్ళు మనకే తారసపడతారు, ఎవరికైనా తారసపడతారు. అప్రమత్తంగా ఉండాలన్న విషయం గురించి చెప్తున్నాను. అతను వచ్చి కూర్చుని, ఏమండి బాగున్నారా అని అడిగాడంట. అడిగితే ఆవిడందంట, ఎవరండి మీరు అని అడిగిందంట. మరి ఆవిడకి అసలు గుర్తుండదు కదండి, ఎవరో స్నేహితుడికి ఈవిడికి ప పని ఉంటుంది అని. చాలా చిన్న వయసులో ఆయన చనిపోయారండి పాపం మీకు అన్నాడంట. చిన్న వయసు ఏంటండి, మా అబ్బాయిలు పెద్దోళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయాకే కదండి ఆయన పోయారు అని ఈవిడ చెప్పిందంట. వాహనాలు వచ్చేస్తున్నాయండి, హడావిడి ఎక్కువ వినపడతా ఉంటుంది అనమాట, బయట కూర్చున్నాను అందుకని. అయితే ఆయన చాలా మంచి ఆయనండి అని చెప్పి వాళ్ళ ఆయన గారి పేరెత్తి అడిగే అన్నాడంట. అంటే అవునండి మంచి ఆయనేనండి అనేసి అంటే, మరి మీరు ఎలాగండి బతకటం, చిన్న వయసులో పాపం ఆయన అలా అయిపోయారు కదంటే, అదేంటండి నాకేంటండి, ఆయన చనిపోయారు, నా పిల్లలు ఉన్నారు, నా మనవలు ఉన్నారు, హ్యాపీ అయిన జీవితం, భగవంతుడు నామస్మరణ చేసుకుంటా కాలక్షేపం చేస్తాను, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు మీరు అని అడిగిందంట ఆవిడ. ఆవిడ తెలివైన ఆవిడేలండి. అడిగిందంట. ఆ ఏం కాదమ్మా, ఆ లేను లోట్లు ఏంటో నాకు తెలుస్తాయి అందుకని అన్నాను అనేసి, అస్తమాను మీ వాడు ఉన్నాడు కదా మీ చుట్టం, వాడు అంటా ఉంటాడు మా వాళ్ళు ఇలాగ, మా అత్తయ్య ఇలాగా అలాగా అని చెప్తాడు మీ గురించి, అందుకని ఇలా వెళ్తున్నాను అందుకు ఆగానని చెప్పాడంట. చెప్పేటప్పటికి ఓహో అలాగా అండి అనేసి అందంట. మంచినీళ్ళు తాగుతారా అని అడిగిందంట. గుమ్మలోకి వచ్చాడేమో ఎవరో ఏంటో అని అంటే వద్దులేమ్మా అని కూర్చున్నాడంట. కూర్చుని, నేను పొద్దున్న నాలుగింటికి లెగుతానమ్మా, లంకంత కొంప ఉంది నాకు, దాంట్లో నువ్వు ఒక్కడనే ఉంటున్నాను అన్నాడంట. ఓహో అలాగా అండి అందంట ఈవిడ. మాట అర్థం అయిపోతుంది ఈవిడికి. అన్నాక, మరి ఆడది లేకపోతే ఎంత బాధోనండి అంటే, ఏమండి ఆవిడ లేరా అని అడిగిందంట. లేదమ్మా చనిపోయింది ఆవిడ, మా అబ్బాయి చనిపోయాడు, ఆవిడ చనిపోయింది, చనిపోయారు, కోడలు పుట్టింటి దగ్గర ఉన్నది, ఎవరు ఉండట్లేదు నాతోటి, నేను ఒక్కడనే మిగిలిపోయాను, నేను ఒక్కడనే ఉన్నాను అని చెప్పాడు. అతను కూడా ఏదో చేసి రిటైర్డ్ అయిపోయిన అతను అనమాట. మళ్ళీ వేరే ఏదో చేస్తున్నాడు.
అదే టైం పాస్ కోసం ఏదో చేసుకుంటున్నాడు. పోన్లేండి చేసుకుంటూ చేసుకున్నాడు, దానికే ఉంది. ఎవరైనా ఖాళీగా ఉండకుండా మైండ్ అలా పెట్టుకోవటం మంచిదే కదా! అయ్యేటప్పటికి ఆహా! అలాగా అండి అంటే, లంకంత కొంపమ్మ అన్నీ తెచ్చి పెట్టుకుంటాను ఇంట్లోను. ఇప్పుడు కూడా నాకు పద్దెనిమిది వేలు జీతం ఇస్తున్నారు. ఆ పెన్షన్ కొంత వస్తుంది. ఏ డబ్బులున్నాయి, ఇల్లుంది, పెద్ద ఇల్లుంది, ఒంటరిగా ఒక్కడనే అలా ఉంటున్నాను అనేసి అన్నాడంట. ఓహో అలాగా అండి అనేసి అందంట. అనేటప్పటికి వెళ్ళిపోతా లేచి వెళ్ళిపోతా అంటున్నాడంట. చిన్న వయసులోనే పోయారండి పాపం ఆయన, చాలా బాధ అనిపించిందండి మిమ్మల్ని చూసి నాకు అన్నాడంట. మీరు పదే పదే అలా అనకండి, మీరు వచ్చిన పని అయిపోయిందండి, వెళ్తారా అండి, నేను లోపలికి వెళ్ళాలందంట ఆవిడ. అంటే వ్యక్తులు ఏమి మాట్లాడాలనుకుంటున్నారో, ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారో, వాళ్ళకి ఏం కావాలి ఎదురోళ్ళ నుంచి అర్థం అయినట్టు అవనట్టు మాట్లాడే మాటలండి. అని లేచిపోయిందంట ఆవిడ పైకి. పైకి లేచిపోయేటోడికి, వెళ్తానమ్మా, అదే పొద్దున్నే వండుకుంటాను, డ్యూటీకి వెళ్ళిపోతాను, ఒక్కడనే ఉంటున్నాను, ఏమీ తోచక ఇలా వచ్చాను అన్నాడు. మంచిదండి, అసలు మీరు ఎవరో కూడా నాకు తెలియదండి, నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు కూడా అందంట ఆవిడ కటువుగాను. ఆవిడ నా దగ్గరికి వచ్చి, ఏమండి ఇలా కూడా ఉంటారా, ఇలా వచ్చాడండి అతను, ఎవరో వచ్చి కూర్చుని ఇలా మాట్లాడుతున్నాడండి అనేసి చెప్పుకొచ్చింది. అంటే ఎందుకంటున్నానంటే అండి, ఒంటరిగా ఉన్నదే అని అని నేను ఒంటరిగా ఉన్నానని ఈ వివరాలన్నీ చెప్పవలసిన అవసరం ఉండదు. ఎవరో పరిచయం లేని వ్యక్తుల దగ్గరికి వచ్చి అంత పని కట్టుకుని కూర్చుని మాట్లాడవలసినంత అవసరం ఏముంటుంది చెప్పండి? అది వేస్ట్ పనులే కదండి. అంటే పని పాటు లేక ఏమి చెయ్యాలో తెలియక వయసు పైబడిపోయినప్పుడు రామకృష్ణ అనుకోవటం చేతకాక ఇలాంటి పనులు పెట్టుకుని తిరుగుతూ ఉంటారండి. కొంతమంది తారసపడతారు. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆవిడ జాగ్రత్తగానే మాట్లాడి పంపించేసింది అనుకోండి, కొన్ని అపార్థాలు వచ్చేవి ఉంటాయి. ఇంట్లో కోడళ్ళు కొడుకులు ఉన్నప్పుడు అపార్థాలు వచ్చేవి ఉంటాయి, కొన్నేమో వాళ్ళు కూడా అర్థం చేసుకునే ఉంటాయి. ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎవరో ముక్కు మొహం తెలియనోడు అంత పని కట్టుకుని ఎత్తుక్కుంటా రావాల్సినంత అవసరం కూడా లేదు. ఏమంటే అటువంటి ఏమన్నా కావాలి అనుకుంటే తనకు తగ్గవాళ్ళు ఎవరన్నా ఉంటారు. అలాంటి చోటకి వెళ్ళి పెళ్లి చేసుకోవటం ఏదో చేసుకోవచ్చు. ఇంకా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చేసిన తర్వాత ఇంక పెళ్ళి ఏంటండి రామకృష్ణ అనుకోకుండా. తోడు కావాలి, కానీ ఎలాగండి అది దానికి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు ఈ ఆశ్రమాలు వచ్చిన తర్వాత అనాథాశ్రమాల్లో డబ్బులు ఆ డబ్బులు అక్కడే కట్టుకుని వెళ్ళిపోయి చక్కగా పది మంది ఆ వయసు వాళ్ళు ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, అదొక లెక్క. లేదు భగవంతుడు చక్కగా వంట చేసుకోవడం శక్తి ఇచ్చాడు కనుక వండుకుంటాం, తింటాం, డ్యూటీ చేసుకుంటూ చేసుకోవటం. లేకపోతే కనుక చక్కగా ఏ గుడో గోపురమో తిరిగా ఉన్న వాటితో సరిపెట్టుకుని కాలక్షేపం చేసేసుకోవాలి. లేని వస్తువు కావాలంటే దొరకదు కదండి. మాట్లాడితే పదే పదే నీ చిన్న వయసు, నీ చిన్న వయసు, నీ చిన్న వయసు ఎందుకు తనకి ఆ వయసుతో పనేంటి? ఆడదండి మగోడు లేకపోయినా తోడు లేకపోయినా బతికేస్తుంది. ఎందుకంటే ఆ శక్తి, ఆ ఆదిపరాశక్తి ఆవిడకి ఇచ్చింది ఆడదానికి, మగోడికి ఇవ్వలా.
మగోడికి లేదు అది. వాళ్ళు బతకలేరు, కష్టం. ఏదైనా తీసుకుని చేసుకోవాలన్నా కష్టం, వండుకోవాలన్నా కష్టం, బట్టలు ఉతుక్కోవాలంటే కష్టం, ఇలాంటివి ఉంటాయి. అప్పుడు ఏదో ఒక చేర్పు అవసరం కనుక చేర్పు చేర్చుకోవాలి. చేర్చుకోవాలంటే దాన్ని వీలుని పెట్టి, వాళ్ళ అవకాశాన్ని పెట్టి, వాళ్ళ అనుకూలతను పెట్టి చేసుకోవాలి తప్ప ప్రతి చోటకెళ్ళి ఏకరువు పెట్టినట్టు వాళ్ళని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకూడదు. దీంట్లో బోల్డు అర్థం దాగి ఉంది. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వాళ్ళు మీకు తగిలేరా ఎక్కడైనా? నాకు చెప్పింది ఆవిడ. ఇదండి సంగతి.